బిఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ రజోత్సవ సభ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ నెల ఇరవై ఏడున వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో జరగనున్న పార్టీ రజోత్సవ సభ నేపథ్యంలో పన్నెండు వందల యాభై ఎకరాల స్థలాన్ని కేటాయించి ఇరవై ఐదు సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ రజోత్సవ సభ ఏర్పాట్లు చేయడం జరుగుతుందని, అందులో భాగంగా పది లక్షల water bottles, butter milk packets, vehicle parking మరియు మహిళల కోసం మరుగుదొడ్ల సౌకర్యం కూడా కల్పిస్తామని తెలియజేయడం జరిగింది. ఈ సభలో మహిళల కోసం ప్రత్యేక ఏర్పాట్లు మరియు సభ విజయవంతం అందరూ భాగస్వామ్యం కావాలని, ఈ సభను విజయవంతం చేయాలని కే కేసీఆర్ ఆదేశాల మేరకు రైతులతో మాట్లాడి ఈ స్థలం కేటాయించడం జరిగిందని ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి, సతీష్ రావు, మొహమ్మద్ నయీం, బీఆర్ఎస్ మైనార్టీ నాయకులు తెలపడం జరిగింది.
अस्सलाम वालेकुम। तेलंगाना के मुसलमानों को मैं अदबन गुजारिश कर रहा हूँ कि जलसा सत्ताईस तारीख चलो वरंगल के जलसे को कामयाब बनाएं। silver jublee जलसा है और के सी आर साहब के इनके यहाँ से ख़ास तौर पर लैट्रिन बाथरूम बना रहे हैं और आपको हेल्थ का का पानी के बाटिल्स और और सांच वगैरह दे रहे हैं आप लोगों को। लिहाजा आप तब सबसे ज़्यादा लोग आके ये silver jublee जलसे को आप कामयाब बनाइए, क्योंकि आज कांग्रेस गवर्नमेंट ने सोलह महीने हो गई, आज तक कैबिनेट में एक मुसलमान को भी नहीं दिए। क्या हालत है आप लोगों को मालूम है, मैं ज़्यादा बोलना नहीं चाह रहा हूँ, क्योंकि आप लोगों से गुजारिश कर रहा हूँ कि आज का जो कांग्रेस हुकूमत जो कर रही है, मुसलमानों को खिलाफत कर रही है, मुसलमानों के वोटों से जीत के आज मुसलमानों को एक इज्जत भी नहीं दे रही। दावत इफ्तार तो बोलते भी देखते देखते दिए, दावत तोहफ़ा रमज़ान तोहफ़ा भी नहीं दिए। क्या मुसलमानों को क्या करे कांग्रेस गवर्नमेंट? कांग्रेस गवर्नमेंट है तो मुसलमानों को कुछ होते बोल के कोशिश करते। आज इमाम मोज़नों को पाँच हज़ार रुपये देने, दस हज़ार रुपये देते बोल के वादा करे आप, लेकिन वादा खिलाफी भी करे आप लोग। एक तोला सोना देते शादी मुबारक बोल के, एक तोला सोना भी नहीं दिए। वो कांग्रेस गवर्नमेंट बातों की छे लेकिन काम की नहीं है। लिहाजा बी आर एस गवर्नमेंट एक दस साल आप लोगों के साथ थी, एक तेलंगाना तहरीक चलाई सो पार्टी है और तेलंगाना क्या से मरना या जीना बोल के के सी आर साहब तेलंगाना हासिल करे हैं। जो हासिल करे हैं सो तेलंगाना सुनहरा तेलंगाना होना के उनकी ख्वाहिश थी, उस तरीके से तेलंगाना सुनहरा तेलंगाना बना रहे थे। चंद लोग मिलके झूठे अफवाहें फैला के बी जे पी से मिलके है बोल के हमारे को खाली पीली बदनाम करे। हम कभी बी जे पी से मिलके नहीं है, हम बी आर एस पार्टी बोलते से एक सेकुलर पार्टी है, सेकुलर पार्टी रही है। हमारे लोग थोड़े बड़े लोग बी जे पी से मिलके है वो है बोल के कभी भी के सी आर साहब के सी आर साहब कभी भी लड़े तो बी जे पी के खिलाफ लड़े हैं। मुसलमान हो हिंदू हो भाईचारा यहाँ पे तेलंगाना में कायम बनाना बोल के लड़े हैं। आज क्या हालत हो रही मुसलमानों की आप लोग उसको जानते हैं। लिहाजा मैं आप लोगों से अदबन गुजारिश करूँ कि ज़्यादा से ज़्यादा पे मेरे मुसलमान भाई और ख़वातीन आना बोल के मैं गुजारिश करूँ।
ఎల్కతుర్తిలో ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
ఈ యొక్క రజతోత్సవ సభకు వచ్చే బీఆర్ఎస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, లీడర్ల కోసం అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వెయ్యి వేల ఎకరాల్లో పార్కింగ్ స్థలం, వంద ఎకరాల పైన, వంద నూట యాభై ఎకరాల పైన సభాస్థలి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సభాస్థలి చుట్టూ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో పార్కింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడి నుంచి ఉమ్మడి జిల్లా పది జిల్లాలకి వచ్చే ప్రజలందరూ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరు కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. పార్కింగ్ పక్కనే సభాస్థలికి ఏర్పాటు చేసుకున్నాను. పది లక్షల వాటర్ బాటిళ్ళు, పది లక్షల బటర్ మిల్క్లు అన్నీ కూడా మహిళలకు వచ్చే ప్రతినిధులకు సపరేట్ టాయిలెట్లు అన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అన్ని చకచకగా ఏర్పాట్లు చేసుకోవడం.
ఎల్కతుర్తి మండలం ఎల్కతుర్తి మరియు చింతలపల్లి గ్రామం మధ్య సమీపంలో కూడా బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఇక్కడ దాదాపు పన్నెండు వందల యాభై ఎకరాల దాకా కూడా రైతుల సహకారంతో ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడానికి వారు ముందుకు రావడం, మరియు వారు ముందుకు రావడం వల్ల గౌరవ పెద్దలు మా అధ్యక్షుల వారు కేసీఆర్ గారు కూడా సభ ఇక్కడ చేయడం అని చెప్పి మాకు ఆదేశం ఇవ్వడం, దాంతో ఇక్కడ సభ ప్రాంగణంలో కూడా అన్ని కార్యక్రమాలు కూడా మొదలైనని తెలియజేస్తున్నాం. దాదాపు వరంగల్ నుంచి వచ్చే వాళ్ళకు, ఇటు కరీంనగర్ నుంచి వచ్చే వాళ్ళకు, అదేవిధంగా సిద్దిపేట నుంచి వచ్చే వాళ్ళకు, అంటే దాని అవతల ఉన్న డిస్ట్రిక్ట్స్ నుంచి ఎవరు వచ్చినా కానీ ఆ సంబంధిత ఏరియాస్ లోపలనే ఆ రూట్ లోపలనే వాహనాలు నిలిపేటట్టు పార్కింగ్ ప్లేసెస్ కూడా అరేంజ్మెంట్ అయిపోయింది మొత్తం టోటల్గా. అదేవిధంగా డైస్ కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇక్కడ డైస్ కూడా ఆల్మోస్ట్ ప్రిపేర్ అవుతున్నది. ఇంకో రెండు మూడు రోజుల కూడా ఇవన్నీ కూడా మొత్తం వర్క్ కంప్లీట్ చేస్తుంది. బ్రహ్మాండంగా ప్రజల స్పందన ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ అడిగినా కానీ తప్పకుండా మీటింగ్కి వస్తాము, కేసీఆర్ గారు మాట వింటాము అని చెప్పి ఇక్కడ స్పందన వస్తున్నదో దాదాపు మేము అనుకున్న మంది లక్షలాది మంది కూడా ఈ మీటింగ్కి వచ్చే అవకాశం కూడా కనబడుతుందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, మరి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎటువంటి ఇన్కన్వీనియన్స్ కాకుండా, ఇబ్బందులు రాకుండా అన్ని పార్కింగ్ ప్లేసెస్లో కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ మీటింగ్ స్థలంలో దాదాపు పది లక్షల వాటర్ బాటిల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పది లక్షల మజ్జిగ ప్యాకెట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేసుకుంటూ, పార్కింగ్ కూడా ఫ్రీగా వచ్చి ఫ్రీగా పోయేటట్టు ఏర్పాటు చేయడం జరిగింది. అందుకోసమే ఇంత పెద్ద స్థలం సేకరించడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఈ యొక్క కేసీఆర్ గారి సభకు రావాలని చెప్పి, రజతోత్సవ సభకు పాల్పంచుకోవాలని చెప్పి కోరుకుంటూ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. జై తెలంగాణ.